Audio Jungle. Audio Jungle.
నుంచి మనది ఈ సన్రూఫ్ ఒకసారి చెప్పి పెడితే అదే బాగుంటుంది.
ఐక్యత. మహా న్యూస్ ఆఫీస్ పై జరిగిన దాడిని.
జర్నలిజం.
కుమార్, డివైఎఫ్ఐ జిల్లా కార్యదర్శి. ప్రధానంగా ఏదైతే నిన్న తెలంగాణ రాష్ట్రంలో మహా న్యూస్ ఆఫీస్పై బీఆర్ఎస్వి గుండాలు విచక్షణారహితంగా దాడికి పాల్పడడాన్ని భారత ప్రజాతంత్ర యువజన సమాఖ్య డివైఎఫ్ఐగా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే సమాజంలో జరిగేటువంటి సమస్యల్ని ఈరోజు ప్రజలకు చూపించే విధానంలో మీడియా రంగం కీలక పాత్ర వహిస్తూ ఉంది. ఈరోజు చెప్తా ఉన్నాం, ప్రజాస్వామ్యంలో ఫోర్త్ పిల్లర్ మీడియా అని చెప్పేసి ప్రతి విషయానికి ఈరోజు దేశంలో మీడియాకు రక్షణ లేకుండా పోయే సందర్భం కనబడతా ఉంది. అనేక సందర్భాల్లో మీడియా పైన దాడులు జరుగుతూ ఉన్నా కానీ ప్రభుత్వాలు పట్టించుకోకుండా మేము ఒకటే అడుగుతా ఉన్నాం, మీడియాపై దాడికి పాల్పడిన వాళ్ళని కఠినంగా శిక్షించేదానికి బలమైన చట్టాలు తీసుకురావాలి. సుప్రీంకోర్టు కూడా గతంలో చెప్పడం జరిగింది, బలమైన తీర్పు, మీడియాకు సంబంధించి దాడికి పాల్పడితే వాళ్ళని కఠినంగా శిక్షించాలని. కానీ ఆ చట్టాన్ని ఈరోజు ఎక్కడ అమలయ్యేటువంటి పరిస్థితి కనపడడం లేదు. కేవలం మన నిన్న జరిగినటువంటి తెలంగాణలోనే కాదు, గతంలో ఆంధ్రప్రదేశ్లో జరిగింది, ఇతర రాష్ట్రాల్లో కూడా మీడియా పైన అనేక సందర్భాల్లో దాడులు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఇది సరైన పద్ధతి కాదు. ఖచ్చితంగా ఏదైతే నిన్న మహా న్యూస్కు సంబంధించి ఈరోజు ఫోన్ ట్యాపింగ్ విషయం మీద జరిగినటువంటి విషయాలపైన నిజాన్ని బయటికి తీస్తే గినా అది నిజమా అబద్ధమా అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ నాయకులు లీగల్గా వెళ్ళాలి తప్ప ఈరోజు కేవలం సమస్యని ఎత్తి చూపారని చెప్పేసి దాడికి పాల్పడడం అనేది ఒక రౌడీలాగా, ఒక గుండాల్లాగా ఈరోజు ఆఫీసులపైన, కార్లపైన, వ్యక్తులపైన దాడికి పాల్పడుతున్నారంటే ప్రజాస్వామ్యం ఏ విధంగా పోతా ఉంది, రాజకీయం ఏ విధంగా పోతా ఉందని చెప్పేసి అర్థమవుతా ఉంది. అంతేకాదు, మన జరిగినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ఫోన్ ట్యాపింగ్ విషయం మీద చాలా వరకు తెలియడం జరిగింది. అంటే ఇటువంటి సందర్భాలలో ఈరోజు సంయమనం పాటించాల్సినటువంటి రాజకీయ పార్టీల నాయకులు ఈరోజు స్పోర్ట్ న్యూస్గా తీసుకొని ఈరోజు ఆ సమస్యను ఎత్తి చూపాల్సిన నాయకులు ఈరోజు దాడికి పాల్పడడం అంటే ఈరోజు ప్రశ్నించే గొంతుని నొక్కేయడమే తప్ప ఇది ఇంకోటి కాదని చెప్పేసి మేము చెప్తా ఉన్నాం. ఖచ్చితంగా ఏదైతే బీఆర్ఎస్ గుండాలని అరెస్టు చేయాలి, మహా న్యూస్ ఆఫీస్పై దాడికి పాల్పడిన వారిని కఠినంగా శిక్షించాలని, లేకుంటే వాళ్ళ తరపున మేము పెద్ద ఎత్తున మద్దతుగా ప్రజా సంఘాలుగా పోరాటం చేస్తాం, డివైఎఫ్ఐగా ముందుంటుందని చెప్పేసి మేము హెచ్చరిస్తా ఉన్నాం.